నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉండడానికి ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకుండా ఉండాలి, అలానే మన ఇంట్లోనే లక్ష్మీదేవి అమ్మవారు ఉండిపోవడానికి పవర్ఫుల్ అయిన ఒక మంత్ర పరిహారం గురించి కూడా చెప్తానండి. ఈ మంత్ర పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసంగా ఉంటుంది. చాలా ఈజీ అయిన పరిహారం. అయితే మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్రెడీ నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. కుదిరితే కనుక పది మందికి షేర్ చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవడానికి కొన్ని చేయవలసినవి చెయ్యకూడనివి పాటిస్తూ చాలా శక్తివంతమైన మంత్ర పరిహారాన్ని చదువుకోవాలని మనం చెప్పుకున్నాం. కాబట్టి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడానికి ముందుగా కొన్ని పనులు చేయకుండా ఉంటే కనుక అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అవేంటో సింపుల్గా చెప్తానండి. మన ఎదుగుదలకు అడ్డు వేసే చెడు విషయాలను ముందుగా వాటికి మనం దూరంగా ఉండాలి. అలా ఉంటేనే అమ్మవారి అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. అయితే చాలామంది అనుకుంటారు, మేము ఎంత చేసినా ఏది చేసినా ఫలితం రావటం లేదు ఎందుకనేది చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రతి కోరిక నెరవేరాలంటే ముందుగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. మీరు ఎప్పుడు మంచి పనులు చేయడం వల్ల మనశ్శాంతి, ప్రశాంతత అనేది జీవితంలో వస్తుంది. దాంతోపాటుకునే సంతోషం వస్తుంది. ఈ సంతోషం ఇవన్నీ కూడా రావాలి. మనం చేసుకునే దాన్ని బట్టే మన జీవితంలో అన్నీ దొరుకుతాయి. మీరు ముందుకెళ్ళగలుగుతారు. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కూడా అందులో భాగంగా ఉంటుంది. అలానే చెడు అలవాట్లని మనం పోగొట్టుకుంటే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందొచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే మనం ఎప్పుడూ కూడా ధనధాన్యాల కొరత ఉండదు, సంతోషాలకు కొలువై ఉంటుంది. ఇందులో మొదటగా మనం చూసుకున్నట్లయితే సోమరితనాన్ని వదిలేయాలి. జీవితంలో ఆనందాన్ని కోరుకునేవారు సోమరితనాన్ని వదులుకోవాలి. సోమరితనంగా ఉన్నవారు ఆరోగ్యంగానూ ఉండలేరు, అలానే ఆర్థికంగానూ ఉండలేరు. విజయం సాధించి సంపన్నులుగా ఉండాలంటే సోమరితనాన్ని వదిలించుకోవాలి ముందుగా. సోమరితనంగా ఉంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టం ఉండదు. అలాంటి వారి మీద ఆమె ఎప్పుడూ కూడా కోపంగా ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే కష్టాలకు భయపడకూడదు. కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే స్థితిలో మనం ఉండాలి. ఎప్పుడైతే మనం ఎదుర్కొనే ఒక స్థితి అనేది వస్తుందో విజయం మన వెంటే ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించవచ్చు.
విజయలక్ష్మి అమ్మవారు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అలాంటి వారిని అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. అలానే ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్, దుష్ట శక్తులు అలాంటివి ఇంట్లో ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే కనుక మన ఇల్లు ఒక నరకంగా మారుతుంది. అదే పాజిటివ్ ఎనర్జీ కనుక మన ఇంట్లో ఉంటే ఆనందదాయకంగా ఉంటుంది. ఇల్లు సానుకూల శక్తుల్ని, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లో అధికంగా పెంపొందించుకునే విధంగా మనం విధానాలు చేసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారు మన ఇంటిని వదలకుండా మన ఇంట్లోనే స్థిర నివాసంగా ఉంటుంది. ప్రతిరోజు సాయం సమయంలో మీరు ధూపం వేస్తూ ఉండండి. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో పెరుగుతుంది. దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ప్రతిరోజు మీకు కుదిరినా కుదరకపోయినా కానీ కనీసం మంగళ శుక్రవారాల్లోనైనా సరే ధూపం ఇస్తూ ఉండండి. ఆ రకంగా ధూపం ఇవ్వడం వల్ల ఇంట్లో ప్రశాంతత వస్తుంది. ఆ ధూపం నుంచి వచ్చే ఒక మంచి సువాసన వల్ల మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకు వచ్చేలా మనకు చేస్తుంది. అది ఇంట్లో ఎప్పుడు చూసినా చిరాకులు, చికాకులు, గొడవలు ఇలాంటివి ఉంటున్నాయంటే అక్కడ నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. అందుకని మనం ప్రతిరోజు గురువారం తప్పితే ప్రతిరోజు మీరు కళ్ళుప్పేసి ఇంటిని మాపు పెడుతూ ఉండండి. ఆ రకంగా చేసుకోవడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరిగితే అమ్మవారు మన ఇంట్లోనే ఉండిపోతుంది. దీంతో పాటుగానే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త అనేది లేకుండా మన ఇంట్లో ఉండకుండా ఎప్పటికప్పుడు బయట పారేస్తూ ఉండాలి. అలానే ఇంట్లో చెత్త ఉంచుకున్నట్లయితే చెడు శక్తులు ప్రవేశిస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు పారేస్తూ ఉండండి. అలానే ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలో తప్పకుండా దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఏదైనా ఒక కోరిక అనేది కోరుకుని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో మీరు కనుక పూజలు చేసుకుంటూ ఉంటే కనుక ఇంట్లో సానుకూల శక్తులు పెరుగుతాయి. అలానే కుటుంబ సభ్యుల మధ్యన మంచి ఆలోచనలు పెరుగుతాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు పాటిస్తూ ఇప్పుడు చెప్పుకునే ఈ మంత్ర పరిహారాన్ని కనుక మీరు చేసుకుంటే అధిక ఫలం లభిస్తుంది. చాలా తేలికైన అద్భుతమైన పరిహారం. ఈ పరిహారం డబ్బును ఆకర్షింపజేసుకోవడానికి, ధన సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారు వాటి నుంచి బయటపడడానికి, అప్పులు, లోన్స్ అలాంటివన్నీ కూడా తీరడానికి, ఇంకాను డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండడానికి, నిరంతరం మన దగ్గర డబ్బులు రావడానికి ఒక శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఒక నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు చదవాలి మనం. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చదవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చదవకండి ఈ మంత్రాన్ని. శుక్రవారం రోజున మొదలుపెట్టండి. పెట్టి వరుసగా ఒక నలభై ఐదు రోజుల పాటు జపించాలి. స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో ఏదైనా దర్భ కానీ చాప కానీ ఇలాంటిది ఆసనం వేసుకొని కూర్చోండి. లేదా నార్మల్గా ఒక క్లాత్ అయినా సరే వేసుకొని కూర్చోండి. రుద్రాక్ష మాల కానీ చాలా వరకు తామర గింజలు అమ్మవారికి ధరింప చేస్తూ ఉంటారు, పటానికి వేస్తూ ఉంటారు, విగ్రహాలకు కూడా వేస్తూ ఉంటారు చాలామంది. ఆ తామర గింజల మాలతో మీరు కనుక ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే, ఇక్కడ చెప్పుకునే మంత్రానికి గురోపదేశం అవసరం లేదండి. గురోపదేశం లేని ఈ మంత్రాన్ని తామర గింజల మాలతో చక్కగా జపం చేస్తూ ఉండండి. మీరు ఉదయం పూట స్నానం చేసిన తర్వాత చేయొచ్చు, లేదంటే సా రాత్రి సమయంలో తొమ్మిది గంటల తర్వాత కూడా మీరు జపం చేయొచ్చు శుక్రవారం రోజున.
అమావాస్య శుక్రవారం రోజున మొదలు పెడితే మరీ మరీ మంచిదండి. లేదంటే ఏదైనా ఒక మంచి శుక్రవారం రోజున మొదలు పెట్టండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఆదాయం పెరుగుతుంది, డబ్బు ఆకర్షింపబడుతుంది. మీకు డబ్బు మనస్ఫూర్తిగా కావాలి, ధనం కావాలి అని చెప్పి ఈ మంత్రాన్ని జపించండి. చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుందండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మి ఆగచ్చ అని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి, అలానే స్క్రీన్పై కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీ దగ్గర తామర గింజల మాల ఉంటే కనుక తామర గింజల మాలతో చక్కగా జపం చేయండి, లేదా రుద్రాక్ష మాలతోనైనా సరే చక్కగా జపం చేయండి. మా దగ్గర రుద్రాక్ష మాల, తామర గింజల మాల అలాంటి ఏది లేదండి అంటారా? నూట ఎనిమిది సార్లు మామూలుగా ఈ మంత్రాన్ని జపించడానికి చూడండి. మీరు మామూలుగా జపించేదానికంటే కూడా తామర గింజల మాలతో కనుక మీరు చేసినట్లయితే అధిక ఫలితాలు ఉంటాయి. ఇంతకీ ఈ మంత్రానికి అర్థం ఏంటంటే అమ్మవారు మన దగ్గరికి వస్తుందని ఈ మంత్రంలో అర్థం ఉంటుంది. అమ్మవారు మన దగ్గరికి రావడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా ధనాన్ని ఆకర్షించే శక్తి మనకు వస్తుంది. ఇక్కడ గ్యాప్ అనేది లేకుండా కంటిన్యూగా చేయండి ఒక నలభై ఐదు రోజుల పాటు. ఒకవేళ ఆడవారికి సంబంధించిన నెలసరి టైం వస్తే కనుక ఐదు రోజుల పాటు మానేసి మిగతా రోజుల్లో మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ మగవారు చేస్తున్నారు, మధ్యలో గ్యాప్ రాకుండా చేయండి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వస్తే కనుక ఫలితాలు రావడంలో కాస్త లేట్ అయితే ఉంటుంది. మీరు ప్రతిరోజు చక్కగా పూజ గదిలో దీపారాధన చేసుకుని రుద్రాక్ష మాలతో కానీ లేదంటే తామర గింజల మాలతో కానీ చక్కగా జపం చేయండి. ఈ రెండు లేనివారు కనీసం నూట ఎనిమిది సార్లు మామూలుగా అయినా సరే జపించడానికి ప్రయత్నించండి. కానీ విశేషమైన ఫలితాలు రావాలంటే తామర గింజల మాలతో చేయండి. ఇప్పుడు చెప్పుకునే విధంగా మీ ఇంట్లో సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకునేలా చేయండి. నెగిటివ్ ఎనర్జీని పారదోలండి. చేయకూడని పనులు చేయకుండా ఉండండి. అలానే చెప్పుకున్న ఈ మంత్రాన్ని ఒక నలభై ఐదు రోజుల పాటు తప్పకుండా జపించండి. మీకు ఆ అమ్మవారి యొక్క లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధనధాన్యాలతోనూ ఐశ్వర్యంతోనూ ఇంట్లో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. సో తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న మంత్రాన్ని ఈ అమావాస్య రోజు నుంచి కానీ లేదంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. అలానే చెప్పుకున్న విషయాలు మాత్రం తప్పకుండా ఆచరించండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.